తప్పదు, మనం ట్రావెల్ చేసుకొని వెళ్ళాలి రెండు రోజులు.
ఏముందక్క, ఇంకా ఇంకో రెండు రోజులు. కానీ మొత్తం అందరిది చెక్ చేస్తారట మన బ- మన బ్యాగ్స్ అన్నీ కాఫీ బోర్డు కోసం.
సేమ్ మనం తీయలేదా కాఫీ చెక్
అస్సలు బాగా ముట్టుకుంటా అని చెప్తాను.
ఇప్పుడే స్పూన్ వేసుకున్నామని చెప్పాను నేను.
చేసుకున్నా, సగమే ఇచ్చారు కాఫీ. వాళ్ళు పల్లి డబ్బు ఎతకచ్చు కదా ముందు, కాఫీ పౌడర్ ఎతుకుతారేంటి?
వాణ్య,
అది కూడా మనమే తీసామని అంటున్నారు. ఇంక మళ్ళీ ఎక్కువ మాట్లాడితే మళ్ళీ మనమే వెతుకుతారు.
మనం తీస్తామా అసలు? ఛీ.
అక్క
అమ్మ మనం తీస్తామమ్మా.
It's coming.
నీ దగ్గర ఏముంది?
Wait. One box is missing. Okay. మీరు చూసావానా? They are trying to open my button. Open చేయండి, చెక్ చేయండి. They know ఇప్పుడు నా దగ్గర ఉంది.
Then give it back to me.
No, it's very safe. They can't open my button completely. It's inside, not it's inside the pocket.
Okay, your responsibility. Okay okay, it's your responsibility.
అదే చూడు. It's there is one more pocket.
No money.
You can't take. I will close. Full day I will close. No problem. నాకు ఏమి, బట్ వాళ్ళకి తెలుసు. బట్ బ్రో కొంచెం జాగ్రత్త. నా దొంగ level it's one more step higher. Let's okay, it's risky to keep with me. I'll I'll give to back. I'll give you back bro. Me pant ఒకసారి change.
No, I, I don't think they know you have, bro.
They know. They are like ఒకసారి చెక్ చేయి. okay
Okay, I'll give it back.
నేను కావాల్సి చెప్పా, పానీపూరిలో మసాలాలు కర్రీ అన్ని కూడా పెట్టేయాలి కెప్టెన్ అంటే వాడు నిజంగానే తీసి పెట్టేస్తున్నాడు అన్ని.
కాదు తీసాడు అక్కడికి పడించాడు.
అక్కడే పడేసి
ఏం పాడేశారు? స్వీట్
పానీ మొత్తం కింద పడి
స్వీట్ పానీపూరియా?
అవన్నీ కనపడవా?
మొత్తం పానీపూరి
hot.
Coffee powder coffee powder coffee powder అంటాడు.
టాస్క్ అయి అయి అయిపోయింది నా?
No, no.
ఇంకా స్టిల్ ఉంది.
Yeah,
అచ్చా, listen listen, you need to change the place.
yeah.
They got to know it's with me.
What, what place?
చాలా డిఫికల్ట్. ఇది చూడు, వాళ్ళకి తెలుసు. See, now the level is like eight nine people.
Yeah.
They will come and take the money and go. You can't fight also. Just let change the plate bro. మీరు కీప్.
Bro, change the place. Take the money. I can't take. Take the responsibility.
Then give.
But uh, pant, na,
I'll give it back to Ramu.
Ramu, just take the, just keep one note with you.
I'll give back to him.
Give one one note. Enduku, we have to show also.
Okay, give me. I'll keep it now.
See, Ramu దగ్గర full money.
You give, I'll do. I'll do. It's my responsibility.
Just keep one one note with you. Enduku, just to show ki Ramu also have, నా దగ్గర also have. ఎంత? One note మీ దగ్గర.
Yeah. No, no, I'll keep it.
One different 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 bro. One ఇవ్వు, వన్ ఇవ్వు. నా దగ్గర వన్ ఇవ్వు. ఎంత? రాముకు ఇవ్వు ఫుల్ మనీ. నీ దగ్గర కొంచెం వన్ వన్ పెట్టుకో.
Yeah.
Now I can open है ना?
Mm, yeah. Come.
నా వాటర్ బాటిల్ ఇదే ఇదే ఐషా వాటర్ బాటిల్ నా.
నిన్న వాళ్ళ టీంలో ఉన్నావు కదా, వాళ్ళు డబ్బులు పెంచడం గురించి ఏమైనా మాట్లాడారా?
మేడం మీన్స్ ఇప్పుడు మెయిన్ అమౌంట్ అయితే ఇవ్వలేదు.
అసలు అసలు ఆ డబ్బు ఎవరి దగ్గర ఉంది?
మెయిన్ అమౌంట్ కళ్యాణ్ దగ్గరనే ఉంది.
మాధురి గారి దగ్గర లేవా?
వాడే దా దాచిపెట్టిండు.
మాధురి గారి దగ్గర లేకపోతే ఆవిడ నేను నా బెడ్ మారింది కదా, బెడ్ నా దగ్గర ప- నా దగ్గరికి రాలే పడుకోలే, ఎందుకు నేను తీసేస్తానని అన్నాను.
అవునా?
ఆవిడ డబ్బులు ఆవిడ దగ్గర ఉంచుకుంది.
ఉమ్.
ఆవిడకి వచ్చిన డబ్బులు మా దగ్గర కొట్టేసిన డబ్బులు కళ్యాణ్కి ఇచ్చారు.
ఏ కళ్యాణ్ దగ్గరనే ఉన్నాయి డబ్బులు.
ఉమ్.
No, will sit here. మీకు ఎట్లా అర్థమైంది టాస్క్ చెప్పండి. What is winning the task?
ఇప్పుడు ఈ ఈ టాస్క్లో మీరు మీ థింగ్స్ని సేల్ చేసి ఎంతమందిని కొంటారో అది టాస్క్.
What ఇప్పుడు మేము ఈ టాస్క్లో ఏం చేసామంటే, గౌరవ్ కమ్ సిట్. ఇప్పుడు వాళ్ళు ఏం చెప్పారు, మీరు సేల్ చేసేసి డబ్బు సంపాదించుకోనండి. ఇక్కడ అందరూ ఎంత మహాముద్రలు అంటే ఆకలితో చచ్చిపోతారు, కానీ వాళ్ళు డబ్బు స్పెండ్ చేయరు. ఎందుకు చెప్పు?
They change the team and they had free.
No no not just that. See here, this is a ragging task.
I explain in English, then I explain you in Telugu.
Telugu Telugu చె- ఆ, మీరు చెప్పండి.
లేదు, నీకు అర్థం అవ్వదు. లేదు, నేను మళ్ళీ తెలుగులో కూడా
నో నో,
ఆయనకు అర్థమవుతుందంట, చెప్పండి.
చెప్తాను.
మీరు చెప్పండి తెలుగులో, ఇంగ్లీష్ వద్దు.
బిగ్ బాస్ ఈ టాస్క్ మనీ తీసుకొని పెట్టండి చెప్పాడు.
Hmm.
వీళ్ళందరూ they will die without food, but they will not spend money.
Hmm.
అందరూ నేచర్ అట్లా ఉంది. నీకు అర్థమైందా? అండ్ ఇప్పుడు టాస్క్ ఫ్లాప్ అవుతుంది, మా పానీపూరి స్టాల్ ఫ్లాప్ అవుతుంది. సో నేనేం చేశాను, ఒక ఛాన్స్గా యూస్ చేసేసి రెడ్ టీమ్ నుంచి అందరినీ బ్లూ టీంలో లాగేశాను. I used it like a chance. I use the food like a chance because we have to give them money to buy them, or we have to give them, if you have to buy them because they are from red team, డబ్బిస్తే వస్తారు. ఇప్పుడు పానీపూరి పెట్ చూపించాం కదా, పానీపూరి చూపించి రప్పించాము. సో ఇక్కడ ఎక్కువ పీపుల్ ఉంటే నేను కెప్టెన్ కంటెండర్ అవుతాను. ఎక్కువ అక్కడ ఎక్కువ పీపుల్ ఉంటే మాస్ మాధురి కెప్టెన్ కంటెండర్ అవుతుంది. That is number of people. But ఇప్పుడు మేమేం చేయాలంటే నెక్స్ట్ వచ్చే టాస్క్లో how we have to win the task and earn money, అది మేము చూడాలి. ఈ టాస్క్లో ఎవరు డబ్బు ఇవ్వరు. ఎంత ఇస్తారు తెలుసా?
Hmm.
Ten rupees, twenty. We tried no starting hundred rupees, two hundred rupees, and even remove money.
Actually ఏమైంది ma'am, ex extra number of people టీంలో and whoever have the extra money like top three or top five
Not top three, top seven.
And నా దగ్గరే hello hello one more thing bro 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 hello A Ramu Ramu okay సరే విను. One thing is sure, number of people ఎక్కువ ఉంది will win win the task. ఇప్పుడు విన్నింగ్ టీంలో ఎక్కువ నంబర్ ఆఫ్ మనీ, సో మీ దగ్గర ఎక్స్ట్రా మనీ ఉంది. Don't change the team bro, don't change the team.
అవును, don't change the team.
వాడు ఇక్కడే ఉంటా అంటున్నాడు.
Only only you, Sai and Emo have the money in art. Ritu, four person have the money with you in blue team. So it means captain chance లో this blue team will win. ఇప్పుడు తర్వాత only four person will will be for the captain list. So don't change the team. వాళ్ళే ఆల్రెడీ ఎక్స్ట్రా హలో మీ దగ్గరే seven, they have twelve hundred, fifteen hundred. So మీదే లెస్ ఛాన్సెస్. నేను ఆల్రెడీ చెప్పాను నా నైట్లో కి bro take the money then change. Okay, ఈ సైడ్లో winning see already number of people nine ten ఉంది. ఎందుకు టెన్? నైన్ ఆల్రెడీ ఫైవ్ స్టార్టింగ్లో four people join and one Aisha, ten ఉంది. సో ఈ team win. Okay, and winning టీంలో ఫోర్ పర్సన్ have ఇప్పుడు మనీ ఉంది, డబ్బు ఉంది. So four person will be next step captain. Don't change, your money is yours.
మిగతా
అర్థమైందా?
అర్థమైంది నాకు.
చేంజ్ కాదు. They ma'am they have use the brain Madhuri garu. Fourteen thousand ఉంది bro, but hello bro bro bro
ఫిజికల్ అవ్వాలంటే Kalyan ఇందాక స్టోర్ రూమ్లో దొరికాడు. ఇప్పుడే మనీ తీసేసుకో.
bro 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 ఒకేసారి విను ఫస్ట్. ఫోర్టీన్ థౌసండ్ ఉంది, but eight thousand only sharing.
Sharing
Six thousand by నా బ్యాగ్లో సిక్స్ థౌసండ్, మాధురి మ్యామ్ బ్యాగ్లో six thousand and two thousand bonus, two thousand
thousand.
twelve thousand, two thousand bonus, fourteen thousand.
bonus, total fourteen thousand. But మీకే ఎంత? Seven hundred. Some person Sai కూడా సెవెన్ హండ్రెడ్, ఏమో thousand twelve hundred ఉంది.
And Kalyan
Okay, but six thousand more Madhuri garu దగ్గరే ఉంది.
అది వదిలే, ఇప్పుడు మేము నెక్స్ట్ టాస్క్ చేసేసి మాకు పెద్ద అమౌంట్ వస్తుంది.
But ma'am it see if Ritu change నా, so it will be less. We need number of people.
Don't worry, don't worry.
See fifteen total fifteen percent ఉంది, eight percent compulsory should be in this team. Now ten ఉంది. ఇప్పుడు one percent two percent change the mind చాలా difficult. Winning number of number of people ఎక్కువ. ఇప్పుడు ఎక్కువ టీమ్ విన్నింగ్ తర్వాత nine members or ten members ఉంది, వాళ్ళకే డబ్బు. Next captain.
Okay, done.
First of all number of people win the team. They have more money but more number.
చూద్దాం.
Let them, he can be captain. Uh, Ritu can be captain. Ritu already in direct nomination. Ritu can be captain. ఇప్పుడు Emo, Emo have extra money. Emo can be captain. It's it will be good. కొంచెం థింక్ చేయి, వాళ్ళకు చెప్పు ఈ ఈ things.
They know bro.
Big boss మాకు ఇప్పుడు ఆ పానీపూరి టాస్క్లో అంత ఎంటర్టైన్ చేసాము, ఒక prize money పంపించండి Bigg
It was good. I though had two two or three pieces I had.
I ate nicely.
You though enjoyed, I know.
So చాలా మంచి chance.
What
Emo, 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 Emo money.
Bro, if you see still, if you see still.
Madhuri గారు మనీ ఎక్కడ దొబ్బేస్తానని నిన్న నాతో పడుకోలేదు.
If I do this.
దగ్గర.
అక్క సరే, నేను అప్పటి నుంచి వచ్చాను కాబట్టి నీ దగ్గర ఉన్న రెండు వేలలో ఎంత ఎంత పంపకాలో చెప్పే ఇప్పుడే.
పది రూపాయలు ఇస్తాను ఈరోజు.
ఎవరెవరికి ఎంత ఎంతో ఇప్పుడు
నీ పెర్ఫార్మెన్స్ మాత్రం ఈరోజు డబ్బులు ఉంటాయి.
ఎంత చెప్పే.
అమ్మాయి బాగా బకరా చేసావు కాబట్టి నీకు ఈరోజు డబ్బులు.
ఆహా, ఫైనల్ గా ఎవరెవరికి ఎంత ఇస్తావు?
చెప్పు డైలాగ్ ఫస్ట్ చెప్పు, అప్పుడు ఇస్తా.
తలనొప్పి వస్తుంది. ఇది కట్టేవా?
ఫైనల్ గా ఎవరెవరికి ఎంతో ఇప్పుడే డీల్ చేసుకుందాం.
కట్టు.
రండి. డైలాగ్ అక్కడ చెప్పు, డైలాగ్ అక్కడ చెప్పు. ఏమో డైలాగ్.
సండే వస్తే తింటాం మటన్ మాంసం.
ఏ నో నో నో, ఏ సాయి ఎవరు? ఇమ్ము. ఆ, వచ్చాడు. నువ్వు వచ్చి సాయి, నువ్వు వచ్చి. రెడ్డేది ఏది కాదు, ఏది రెడ్డేది?
పీకేస్తున్నాడు.
సండే వస్తే మీరందరూ తింటారు మాంసం, ఈ రోజు మా చేతిలో మీరు పోయారు మోసం.
ఆహా, డిబిరి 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 డిబి డిబిరి డిబి.
వన్.
ఏ, ముస్- మా- ఏ, చ- చచ్చిపోతారు బాబు, ఉన్నాయి అంటున్నావు, ఎక్కడ దొరికారు నాకు?
టైట్ అయిపోయిందా?
ఆ, ఇప్పుడు చెప్పు డైలాగ్. ఏ సాయి సాయి ఒక్క నిమిషం చెప్పారు సంజన గారు.
అక్క డై- డైలాగ్ రెండు వందలు నాకు.
ఆ, ఇప్పుడు ఎంతో కొంత ఇస్తా ఈరోజు పెర్ఫార్మెన్స్.
ఈరోజు నాన్న,
ఆహా, డిప్పిరికి
రెండు రెండు వందలు డైలాగ్.
ఇస్తాను, డై- డబ్బులు కమిట్ అవ్వంటే ఇస్తా, ఇస్తా, డబ్బులు ఇస్తా ఇప్పుడు.
ఆ?
డిప్పిరికి డిప్పిరికి ఎక్స్ట్రా వంద.
One two three start.
ఆదివారం అయితే కోస్తాం. ఆగు.
ఓకేనా కూడా మళ్ళీ తీసుకోండి, రాకపోతే త్వరగా వచ్చి డబుల్ పంప్ డబుల్ పంపిణీ జరుగుతుంది రాము, కన్ను కొట్టగా డబుల్ పంపిణీ జరుగుతుంది.
మటన్ మటన్
Two minutes time.
మమ్మల్ని లాగేసుకున్నారు అటు సైడ్ కి.
సాయి చెప్పు.
నువ్వు అటు ఎలా వెళ్ళావు?
ఏయ్, ఇమ్మ, నిల్చో.
నీ డబ్బులు కొట్టేశారని నువ్వు అలా వెళ్ళావు, వీళ్ళు కూడా వీళ్ళ డబ్బుల కోసం వచ్చారు.
ఈ రోజు మోసపోయారు మీరు, మోసం.
నీ డబ్బులు ఎక్కడ దాచుకోవాలో ఫస్ట్ తెలుసుకో. ఆదివారం అయితే
You two don't touch our team mates, okay?
I'm not touching it, don't touch.
You are touching him నా, he's my team member.
I'm
Okay, ఏ చెప్పండి రా డైలాగ్.
ఆదివారం వస్తే తింటాం మాంసం.
ఆ, డిబిరి, డిబిరి.
ఆదివారం వస్తే తింటాం మాంసం. ఈ రోజు
ఈ రోజు మీరు మా చేతిలో అయిపోయారు.
పెద్ద మోసం.
ఇమ్ము.
రాము, డబ్బులు పంపిణీ జరుగుతుంది.
కారమే నాటు వేసే కాటు వేసేనా.
కారమే
నా, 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 నా.
ఒరే రాము, ఒరే రాము, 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 ఇక్కడ పది వేస్తే నీకు పదైనా రావచ్చు, అక్కడ వంద వేసినా నీకు పది కూడా రాదు చెప్తున్నాను. చూసుకో మరి.
నిఖిల్ నీ డబ్బులు
పది రావచ్చు, అక్కడ ప- వంద వేసినా పది రావు.
కసాయి వాడి గొర్రె నమ్మిందంట.
నిఖిల్, నీ డబ్బులు అన్ని దగ్గర ఉన్నాయి, నీ డబ్బులు అన్ని దగ్గర ఉన్నాయి.
నమ్మి నిఖిల్
నేను ఇంకా తెలివిగా నువ్వేమైనా దుబ్బేసావేమో అని ప్రౌడ్ గా ఫీల్
రావాలని ఉంది ఇంకా నా డబ్బులు.
కాటు వేసిందా? నీ కాలం కాదు, నీకు ఎవరు కాటు వేస్తారు నీకు గట్టిగా తెలుసు.
నువ్వే వేస్తున్నావు కాటు.
ఏడగేం రా అయ్యా, అయ్యి నీకు ఇవ్వకుండా ఉన్నా బాగుండ్రా. మిగిలిన మా ఏడుగురికి ఏడు చీరలు ఏడు వందలు ఎక్స్ట్రా వస్తుందిరా.
నాకు ఇచ్చిన నేను జాగ్రత్తగా దాచేదాన్ని.
సుమన్న దగ్గర నుంచి
అలా కాదు కానీ ఇస్తే కదా మన టీంలో ఇవ్వాలి కానీ అవతల టీంలో ఇవ్వడం ఏంటి?
అబద్ధం చెప్పావు.
ఆ అక్క, రెడీ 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 రెడీ.
నాకు ఆ ఫైవ్ క్వాలిటీసే కావాలరా, ప్లీజ్ రా, నీకు దన్న.